పశ్చిమ నియోజకవర్గ 57వ డివిజన్ను ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. డివిజన్లోని సమస్యలను వెంటనే పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. హన్మకొండ 57వ డివిజన్లోని అశోక కాలనీకి విచ్చేసిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిని అశోక్ కాలనీ అభివృద్ధి కమిటీ, దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డివిజన్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అశోక కాలనీలో 50 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్ వైడనింగ్ పనులను, విద్యానగర్లో 5 లక్షలతో సీసీ రోడ్లు, సమ్మయ్య నగర్లో 7 లక్షల అభివృద్ధి నిధులతో కల్వర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సమస్యల పరిష్కారం, అభివృద్ధి పనుల నిర్మాణానికి శంకుస్థాపన చేయటం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో నేతలు నల్లా స్వరూపారాణి, సుధాకర్ రెడ్డి, బంక సరళ యాదవ్, బంక సంపత్ యాదవ్, బంక సతీష్ యాదవ్, నాయిని లక్ష్మారెడ్డి, మానుపాటి శ్రీనివాస్, అశోక్ కాలనీ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షుడు సోమేశ్వరరావు, అశోక కాలనీ దేవాలయ కమిటీ అధ్యక్షుడు శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు రాజిరెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఈ అశోక్ రెడ్డి, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఎలక్షన్ల ముందు పాదయాత్ర చేస్తూ సమ్మయ్యనగర్లో కూడా తిరగటం జరిగింది. సమ్మయ్యనగర్ వాసులు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి అలా శాసనసభ్యునిగా చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. సమ్మయ్యనగర్ వాసులకు ఈ డివిజన్లో కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చిన వాసులు. మరి వారప్పుడు ఏదైతే సమస్యలు చెప్పుకున్నారో, పాదయాత్రలో చూశానో, ఆ సమస్యలు పరిష్కారానికి నేడు వచ్చి కొన్నిటికి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసి ప్రారంభించడం జరుగుతుంది వర్కులని. మళ్ళా వర్షాకాలం రాకముందుకే ఈ 3-4 నెలల్లో ఎండాకాలం లోపట్నే ఒకటైతే, మరి కోడ్ రాబోతుంది, ఎలక్షన్ల కోడ్, పార్లమెంట్ ఎలక్షన్లు మళ్ళా రాబోతున్నాయి కాబట్టి ముందుగానే వీటిని ప్రారంభించి పని స్టార్ట్ చేస్తే కోడ్ వర్తించకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ రావటం జరిగింది. మరి సమ్మయ్యనగర్ వాసులు పాపం ఎప్పుడు వర్షాలు వచ్చినా ఏది వచ్చినా నీళ్లలో మునిగి తేలినటువంటి చాలా కష్టాలతోటి కూడుకున్నటువంటి వాసులు. ఎక్కువ స్లమ్లలో ఇదొక స్లమ్ కూడా. కాబట్టి ఇవాళ 57వ డివిజన్లో బంక సర్లా వారు మరియు కాలనీ పెద్ద మనుషుల సమక్షంలో వారి యొక్క సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి మేము ఇక్కడ తిరగటం జరుగుతుంది. ఎలక్షన్లు అయిపోయినాక కూడా ఇంకా 5 ఏళ్ళు ఉన్నది, ఇప్పుడు రాకపోతే ఎవరైనా అడిగేది ఉన్నదా అని చెప్పి మేము ఇళ్లలో కూర్చోలే. ఎలక్షన్లు అయిపోయి గెలిపించినాక వారి యొక్క రుణం తీర్చుకోవటానికి ఏదైతే నమ్మకంతో నా మీద నమ్మకంతో ఓటేసిండ్రో వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి నుంచే మళ్ళా కాలనీలు తిరుగుతూ ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. మాట ఇచ్చిందంటే మాట తప్పదు, మడమ తిప్పదు అనేది మేము నమ్ముకున్న సిద్ధాంతం. దానిలో భాగంగా రేవంత్ రెడ్డి గారు 10 కోట్ల రూపాయలు నియోజకవర్గ అభివృద్ధికి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇవ్వటం జరిగింది. వాటిలో భాగంగానే 2 బోర్లు కావాలి అని చెప్పిండ్రు. చిన్న చిన్న బ్రిడ్జ్లు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మళ్ళా వర్షాకాలం వచ్చే లోపటనే ఇది పరిష్కారం చేస్తానికి మేము పూర్తి స్థాయిలో నిమగ్నమై ప్రతి డివిజన్ తిరుగుతున్నాం. ఈ ఒక్క డివిజన్ అనే కాదు, కాకపోతే ఈ డివిజన్కు ప్రత్యేకత ఏంటంటే అందరికంటే ఎక్కువ కష్టాలు నీళ్లు రాగానే ప్రతి వర్షాకాలంలో వాళ్ళ వాడలలో నీళ్లుంటాయి, ఇంటి నెంబర్లు లేక, పట్టాలు లేక చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారానికి రావడం.